ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బంది జరిగినా ఫిర్యాదు చేయాలని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధాన్యం కొనుగోలు జరిగిన 3 రోజుల్లో నగదును రైతుల బ్యాంకు ఖాతాకు జమ చేస్తున్నామని చెప్పారు. Karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మంథని బ్రాంచ్ కొత్త భవన నిర్మాణానికి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు భూమి పూజ చేశారు. 75 లక్షల రూపాయలతో నిర్మించనున్న కొత్త భవనాన్ని త్వరగా పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అలాగే 56 అంశాలను చేర్చి ప్రత్యేక అధికారులను నియమించి సమగ్ర కుటుంబ సర్వే చేపిస్తున్నామని మంత్రి వ్యాఖ్యానించారు. అందరూ సహకరించాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమం అందించాలన్నదే తమ లక్ష్యమని శ్రీధర్ బాబు అన్నారు.
రాష్ట్రంలో నిన్నటి నుంచి మొదలైన కుల గణన కార్యక్రమం ఒక చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం. రాష్ట్ర ఆర్థిక, సామాజిక, విద్య, రాజకీయ పరంగా మరియు ఇతర కులాలకు సంబంధించిన సర్వేను నిన్నటి నుంచి మా ప్రభుత్వం ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా నిర్వహించే ఈ కార్యక్రమంలో దీంట్లో మీరు అందరూ కూడా పాల్గొని మీ వివరాలను పూర్తి స్థాయిలో తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. 56 అంశాలకు సంబంధించిన వివరాలను కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. అన్ని వివరాలను తెలియజేస్తే ప్రధానమైన ఉద్దేశము మా ప్రభుత్వానికి రాబోయే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధమైన పాలసీ విధానాలను అమల్లోకి తీసుకురావాలనే ఒక యోచనకు రావటానికి దోహదపడుతుంది కనుక దాని కార్యక్రమం భాగంలోనే ఈరోజు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆనాడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్న సందర్భంలో చెప్పిన మాట, రాష్ట్రంలో నిన్నటి నుంచి మొదలైన